So hi guys, welcome to our channel Aswini Klinkara. ఈరోజు అయితే నేను మా ఇంట్లోకి ఇది మా మమ్మీ గారు తులసి మొక్కకి హుండీ కావాలని అడిగారు. సో అందుకని నేనైతే ఇక్కడ బుడంపాడు దగ్గరలో ఉన్న కొంచెం అంటే బుడంపాడు పక్కన రెండు ఉన్నాయి నర్సరీస్, ఆ నర్సరీస్కి అయితే వచ్చాను. సో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇదిగోండి, నేనైతే ఇక్కడే ఉన్నాను. మొత్తం చుట్టూ నర్సరీ చూసారు కదా. ఇదిగోండి, ఇవి వచ్చేసి మనకి తులసి మొక్కలు అనగా తులసి కోటలు అయ్యే కావాల్సింది. సో గాయ్స్ ఇదిగోండి, ఫైనల్గా అయితే వచ్చేసాను. సో మా ఇంట్లోకి అయితే మా అమ్మ తులసి మొక్క పెట్టుకోవాలని హుండీ అయితే అడిగింది. సో ఆ హుండీ చూద్దామని వచ్చాను. సో ఇక్కడైతే చూశాను హుండీస్. సో హుండీ చేస్తే అంత బాగానే ఉంది, కానీ ఇక్కడ ఇదిగో ఇది చూశాను, లక్ష్మీదేవి ఫేస్ అంత క్లియర్గా లేదు. సో లక్ష్మీదేవి ఫేస్ కొంచెం క్లియర్గా ఉండాలని నాకు అంతగా అంటే డిజైనింగ్ అంతా బాగానే ఉంది, కానీ ఇక్కడ అంటే ఫేస్ అంత క్లియర్గా అనిపించలేదు. సో కొంచెం ఇంకా బాగుంటే బెటర్గా ఉంటే బాగుందని, బెటర్గా ఉంటే బాగుంటుంది అని అనిపించింది నాకైతే. సో లెక్కగా చూడాలి మరి. ఇక్కడైతే అన్నీ మోస్ట్లీ అట్టాగే ఉన్నాయి. చూశారు కదా తులసి కోటలు మొత్తం. సో నర్సరీ అంటే మనకు తెలిసిన కానీ చాలా ఐటమ్స్ ఉంటాయి. సో ఇలా ఇంట్లో వాడిన డెకరేషన్ ఐటమ్ కానీ ఇదిగోండి చూసారా, ఇదంతా మట్టి అండి, మొత్తం మట్టి, మొత్తం మొత్తం మట్టియే, కానీ చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. ఇటు వచ్చేసి ఇదిగోండి మట్టి కావాల్సిన ఇవి ఉంటాయి కదా మట్టి పెడతలు ఇవి వచ్చేసి మనకి ఇది వస్తారు కదండి పాల తాలికలు, ఆ పాల తాలికలు తూయడానికి తీసేది ఇది. సో దీంట్లో నుంచి ఇదివరకు చాలామంది ఇవే వాడేవాళ్ళు. సో ఇప్పుడైతే కొన్ని స్టీల్ వస్తున్నాయి, అల్యూమినియం వస్తున్నాయి. సో వాటికంటే ఇది ఇంకా మంచిది. సో వీటిలో చేసే పాల తాలికలు చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఇదిగోండి చిన్న చిన్న కొండలు, వీటిలో రైస్ అవి వండుకుంటారు, రైస్ కానీ పొంగల్ కానీ పాలు కానీ అలాంటివి పొంగిస్తూ ఉంటారు. సో ఇది వచ్చేసి చూసారు కదా నర్సరీ ఇదంతా, ఈ మొత్తం ప్లాంట్స్. ఇదిగోండి ఇది వచ్చేసి ఈ చెట్టు అయితే నాకు తెలియదు మరి. సో అంటే ఇది మ్యాక్సిమం మనం చూసే ఉంటాము, మనకి ఏది విలేజ్లో కానీ బైపాస్ పక్కన కానీ రోడ్లు ఉంటే చాలా ఉంటాయి. సో ఇది చూసారు కదా మామిడికాయ చెట్లు, ఇదిగోండి మ్యాంగో ట్రీస్ అన్నీ ఉన్నాయి. మొత్తం ఈ బార్ బార్ మ్యాంగో ట్రీస్. ఇది వచ్చేసి మందార పువ్వులు. సో ఇది వచ్చేసి ఉసిరి చెట్లు ఇవి. ఇదిగోండి చూసారా మొత్తం మ్యాంగోనే, ఇటు సైడ్ అంతా మ్యాంగోనే, మ్యాంగో మ్యాంగో మ్యాంగో. సో కొంచెం జాగ్రత్త కేర్ఫుల్గా ఉండాలి, ఎందుకంటే నర్సరీ కాబట్టి కొన్నిసార్లు స్నేక్స్ కూడా ఉండొచ్చు. సో ఆ భయం కూడా ఉంటుంది మనకి, ఎందుకంటే కింద కదా అవి ఎండకి కొంచెం తట్టుకోలేక మళ్ళీ మట్లు ఉంటాయి. సో కొంచెం జాగ్రత్తగా నడవాలి. ఇదిగోండి సపోటా చెట్టు చూసారా, హైబ్రిడ్. ఇదిగోండి సపోటా, మొత్తం సపోటా చెట్లు, హైబ్రిడ్ చెట్లు. అప్పుడే వాటి కాయలు కూడా వచ్చింది చూసారా. సో ఇవన్నీ కొంచెం హైబ్రిడ్ ఇవి. సో నేనైతే అది ఇంట్లోకి అది కావాలని తులసి కోట కావాలని వచ్చాను. తులసి కోట అలాగే ప్లస్ మంచిలకి మనకి వాటర్ తాగుతాం కదా, ఆ కొండ కూడా కావాలి. సో నేను ఇంకా ఇప్పుడు మీకు మొత్తం చూపిస్తాను.
సో గ్యాస్ ఇదిగోండి, ఇవి వచ్చేసి మనకి మొత్తం ఇండోర్ ప్లాంట్స్ అంటే ఇవి. ఈ ఇండోర్ ప్లాంట్స్ అనేవి మనం ఏది మ్యాక్సిమం అంటే ఇదిగో చూసారా, వాళ్ళు ఇండోర్ ప్లాంట్స్ అంటే ఇవి అవుట్ సైడ్ అయితే ఉంచలేదు, ఇలా తరేసి వీటికి ఉంచారు. సో ఎందుకంటే ఇవి ఎక్కువగా ఇండోర్లోనే ఉండాలి. ఎక్కువ వేడి తగిలితే ఈ మొక్కలు బతకవు. ఇవన్నీ మనం చూస్తూ ఉంటాం కదా, ఇలా హౌస్లో ఇలా కూడా మనం ఇలా పెట్టుకుని ఉంటాము హ్యాంగ్ చేసుకొని. సో చూడడానికి కూడా లుకింగ్ చాలా బాగుంటాయి. ఇవి ఏంటంటే ఇటు అటు ఏమైనా విండోస్ కానీ లేకపోతే డోర్స్ కానీ ఉన్నప్పుడు డోర్స్కి అటు సైడ్ ఇటు సైడ్ అటు సైడ్ ఇటు సైడ్ హ్యాంగ్ చేస్తే సో ఇంటికి కూడా చాలా లుకింగ్ గ్రేస్గా ఉంటుంది. సో మనకైతే ఇంట్లో అయితే ఎంత పచ్చదనం ఉంటే అంత మంచిదండి. సో ఇవన్నీ చూసారు, మొత్తం ఇండోర్ ప్లాంట్స్ ఇవన్నీ. వీటిలో అయితే ఇంకా చాలా టైప్స్ ఉన్నాయి. ఆ టైప్స్ అనేది నాకు తెలియదు, వాళ్ళని అడిగాను, వాళ్ళని అడిగితే వాళ్ళు తర్వాత చెబుతా అన్నారు. సో అంటే కొంచెం వాళ్ళు బిజీగా ఉన్నారు కదా, సో వాళ్ళ వాళ్ళ పనులు చూసుకోవాలి కాబట్టి నేనే ఎందుకు లేని వాళ్ళు డిస్టర్బ్ చేయలేదు. సో నేను మీకు ప్లాంట్స్ని చూపిస్తాను. సో మీకు ఏమన్నా ఇండోర్ ప్లాంట్స్ కానీ ఏమన్నా కావాలంటే ఇది వచ్చేసి మనకి ఇక్కడ బుడంపాడు ఉండిద్ది బ్రిడ్జి. ఆ బుడంపాడికి వెళ్ళే దారిలోనే ఉంటుంది. స్టార్టింగ్ నర్సరీ ఉంటుంది. సో చూసారు కదా, మొత్తం నర్సరీ ప్లాంట్స్ అనండి, A to Z indoor plants ఇవన్నీ. ఇవి కొంచెం బయట ఉన్నా కానీ ఎక్కువగా వేడిని తట్టుకోలేమంట. సో తట్టుకోలేక పడిపోతే ఇదిగోండి వచ్చేసి చూసారా తమలపాకు చెట్లు. సో తమలపాకు చెట్లు కూడా ఉన్నాయి. నాకైతే ఉన్నాయి చూస్తుంటే చాలా రకాలు ఉన్నాయి, కానీ ఏంటో నాకు సరిగ్గా పేరు కూడా తెలియట్లేదు. సో కానీ చూడడానికి చాలా అంటే చాలా బాగున్నాయండి. సో మనకు కావాల్సిన మెయిన్ అనేది ఇంట్లో కానీ మన చుట్టూ పరిసరాల్లో కావాల్సింది ఏది ఎక్కువగా ఇది కావాలండి గ్రీనరీ. గ్రీనరీ ఎంత ఎక్కువ ఉంటే మనం అంత హెల్తీగా ఉంటాము. సో ఈ మధ్య మనం చూస్తూ ఉన్నాము ఎండలు విపరీతంగా ఉన్నా కానీ వాటి వల్ల ఏది మెయిన్ రీజన్ ఏంటంటే మన దగ్గర ఎక్కువ ప్లాంట్స్ అనేవి లేకపోవడం. ఎందుకంటే ఏదే మన నిత్యావసరాల కోసం ప్లాంట్స్ అనేవి డిఫారెస్ట్ చేయడం వల్ల సో ఈ వేడి తాపం అనేది ఎక్కువగా పెరుగుతుంది. సో అలా కాకుండా ఇలాంటి ఇండోర్ ప్లాంట్స్ లాంటివి పెట్టుకుంటూ ఉంటే ఇంట్లో అంటే అన్ని చిన్న చిన్న కదా, మరీ పెద్దగా పెరగవు. సో చూస్తారు కదా అన్నీ చిన్నగానే ఉన్నాయి, మరీ ఏవి పెద్దగా కూడా లేవు. సో ఇలా అన్నీ చిన్న చిన్నగానే ఉన్నాయి కాబట్టి ఇవి చిన్న చిన్నవి కూడా మన ఇంట్లో పెంచుకుంటే ఏంటంటే మనకు కొంచెం ఆక్సిజన్ అనేది కూడా చాలా హెల్తీగా ఉంటుంది. సో నేనైతే చివరికి వచ్చేసాను. సో ఇవి మొత్తం ఇండోర్ ప్లాంట్స్ అన్నీ ఇదిగోండి. ఇవి మనకి మ్యాక్సిమం ఏదో డెకరేషన్ వాటిలో వాడతారు, నేను చాలాసార్లు చూశాను. సో అవి కూడా ఇవి చూసారు కదా, మొత్తం ఇండోర్ ప్లాంట్సే. ఈ హ్యాంగింగ్ అనేవి కూడా చాలా బాగుంటాయండి. వీటికి వాటర్ స్ప్రే ఇలా చేస్తే వాటి నుంచి వచ్చే స్మెల్ కూడా భలే ఉంటుంది. సో వీటిని ఆక్సిజన్ చెట్టు అంటారు. సో ఇదైతే మా ఇంట్లో ఉంది ఇది, ఈ చెట్టు ఆక్సిజన్ చెట్టు. ఇవి కూడా చాలా బాగుంటాయి. ఇవి కూడా ఎక్కువ పెరగవండి గ్రోత్, అంటే చిన్న చిన్నగానే పెరుగుతాయి, కానీ చాలా లుకింగ్ కూడా చాలా బాగుంటుంది. సో వెరీ నైస్గా ఉంటాయి.
చూసారా, చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్లాంట్స్ ఉన్నాయండి. ఇండోర్ ప్లాంట్స్కి ఎన్ని పెట్టుకుంటే అంత ఇంట్లో మనకు మంచిది. సో అంటే మరీ అంత ఎక్కువ పెట్టుకోకూడదు, మరీ అంత తక్కువ పెట్టుకోకూడదు. సో మన ప్లేస్కి ఎంత కావాలో, ఎలా ఉంటుంది ప్లాంట్స్ పెడితే ఏ రేంజ్లో ఎంత బాగుండదో అంతవరకు పెట్టుకోవాలి. నేను కూడా మరీ ఎక్కువ పెట్టుకోమని చెప్పట్లేదు. సో అటు వచ్చేసి చెప్పా కదా కుండలని, అదిగోండి కుండలు ఆడ ఉన్నాయి. ఇదైతే స్టార్టింగ్ నర్సరీ అండి. అదిగోండి బుడంపాటి బ్రిడ్జి కనపడుతుంది కదా, అదేనండి బ్రిడ్జి. ఆ బ్రిడ్జి నుంచి కొంచెం ముందుకు వస్తే చాలు, కొంచెం ముందుకు వస్తే ఇదిగోండి రోడ్డు అంటే ఉంటుంది. ఇదిగో బళ్ళు వెళ్తున్నాయి కదా, రోడ్డు అంటే ఫస్ట్ నర్సరీ ఉంటుంది, ముందుకు వెళ్తే ఇంకోటి ఉంటుంది. సో నేనైతే ఈ ఫస్ట్ నర్సరీకి వచ్చాను. అది మా ఇంట్లోకి తులసి కోటను మంచి కుండ కావాలంటే సో ఎప్పుడైతే తీసుకోవాలి. నాకైతే ఆ తులసి కోట అంతగా అనిపించలేదండి, అందుకని నేను తీసుకోవట్లేదు అది. గ్యాస్ ఇదిగోండి ఇవి వచ్చేసి మొత్తం ఫ్లవర్ ప్లాంట్స్. ఇదిగో మనం చూసామంటాం రోడ్ సైడ్ హైవేస్ అంటే చాలా ఉంటాయి ఇవి. ఇవి అంటే డెకరేషన్కి చాలా బాగుంటాయి. సో నాకు తెలిసినంత వరకు. ఇదిగోండి ఇటు వచ్చేసి ఫ్లవర్ ప్లాంట్స్, ఇదిగోండి రోజెస్, మొత్తం రోజ్ ఫ్లవర్స్ ఇవన్నీ, రోజ్ ఫ్లవర్ ప్లాంట్స్ ఇవన్నీ. గ్యాస్ ఇదిగోండి చూసారా, ఇవి మట్టి కూజలు అంటారు కదా, ఆ మట్టి కూజలు అవి. వాటిలో కొంచెం కొంచెం వాటర్ శుభ్రం కడుక్కొని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటే ఎండకి చాలా అంటే చాలా చల్లగా ఉంటాయి. సో ఇవి ఆ వాటర్ తాగడం కూడా వల్ల మనకి చాలా మంచిది బాడీకి. సో ఇక చూసారా ఈ ముంతలు అంటారు కదా, పెద్ద ముంత ఇది. సో వీటిలో కాయిన్స్ లాంటివి ఇలాంటివి వేసుకోవచ్చు. ఇవి చిన్న చిన్న గిన్నెలు, వీటితో కూడా వాటర్ తాగొచ్చు. సో అవి వచ్చేసి మొత్తం పాలు కాసుకునే గిన్నెలు, పాలు పెరుగు అలా రైస్ కానీ కర్రీస్ కానీ అలా వండుకోవచ్చు. సో చూసారు కదా కూజాలు కూడా మొత్తం చిన్న చిన్న కూజాలు. ఈ కూజాలు కూడా వాటర్ పోసుకుంటే చాలా మంచిది. గ్యాస్ ఇదిగోండి ఇవి వచ్చేసి మనకి ఏంటంటే మన ఇంట్లో వాడతాం కదా పెద్ద కుండలు అవి. సో ఈ మధ్య అయితే ఇవి ఎక్కువగా వస్తున్నాయండి ఇలాగ ట్యాప్స్ వచ్చేసి. సో ట్యాప్స్ ఏంటంటే జస్ట్ ఇంకా మనం తీసుకున్న పని లేకుండా ఇలా పట్టుకొని ఇలా పట్టేసుకోవచ్చు అని. సో దానివల్ల అంత యూజ్ ఏమి ఉండదండి, ఎందుకంటే అది కొంచెం బ్రేక్ అయినా కానీ అది మొత్తం వేస్ట్ అయిపోయింది అనవసరంగా. సో మ్యాక్సిమం ఏది వాటికంటే ఇలాంటివి బెస్ట్ అండి కుండలు. ఇలాగ అంటే ఏ క్యాప్ లేకుండా డైరెక్ట్గా తీసుకోవచ్చు. సో ఇవైతే మొత్తం పెద్ద కుండలు, మీడియం రేంజ్ ఇవి చిన్నవి, ఇవన్నీ మొత్తం చిన్నవి, అవి పెద్దవి, ఇవి పెద్దవి. సో ఆ ట్యాప్స్ ఉన్నాయి అయితే మ్యాక్సిమం నేనైతే ఏది రికమెండ్ చేయను. సో వాటి వల్ల మనకు అంత యూజ్ ఏమి ఉండదు. సో మ్యాక్సిమం ఎవరైనా తీసుకోవాలంటే ఇవే తీసుకోండి. ఇదిగోండి ఇవి వచ్చేసి మనకి తెలిసిందాక మనకి ఇంట్లో ఇవి పెట్టుకుంటే పూల మొక్కలు పెట్టుకుంటే వచ్చే కుండీలు ఇవి, చిన్నవి పెద్దవి అన్నీ ఉన్నాయండి. A to Z nursery ఇదిగోండి చూసారా, మొత్తం హై ఇది రోడ్డు అంటే మొత్తం ఇది.
నేనైతే ఇప్పుడు వీటిలో చూసుకోవాలండి కొండ ఏదో ఒకటి కొండ చూసుకొని వస్తాను. నేను ఇప్పుడు చెప్పా కదా మొత్తం అయితే ఈ రెండు కొండలు మొత్తం చూసాను కదా. నేనైతే ఇప్పుడు ఆ తులసి కోటని తీసుకోవాలి. కాకపోతే ఆ తులసి కోటలో ఏంటంటే మనకి అంటే ఫేస్ అనేది సరిగా లేదు. సో ఆ ఫేస్ సరిగా లేకపోవడం వల్ల నాకు అంత కనిపించలేదు. ఎందుకంటే పెట్టుకునేది ఏదైనా చిన్నదైనా కానీ కొంచెం గ్రేస్గా ఉండాలి. గ్రేస్ లుకింగ్గా ఉంటేనే మనకి ఆ పాజిటివ్ వైబ్స్ అనేవి వస్తాయి. సో అంటే మనం ఎల్లప్పుడూ ఆల్వేస్ మనం ఏది థింకింగ్ కానీ థాట్ కానీ మనం ఉండటం కానీ చాలా పాజిటివ్గానే ఉండాలండి. ఎంత పాజిటివ్గా ఉంటే ఏది మన లైఫ్లో అంత ప్రశాంతంగా ఉంటాము. ఎక్కువగా టెన్షన్ పడి ఎక్కువగా ఒత్తిడికి గురవుతూ ఉంటే తప్ప పద్దాకులు ఏది నెగిటివ్ థాట్స్తో ఉండకూడదు. ఆ నెగిటివ్ థాట్స్ ఉండటం వల్ల మనకి ఏంటంటే మన హెల్త్ కూడా చాలా బాగోదు. సో ఎప్పుడూ చాలా పాజిటివ్గా ఉండాలి. సో పాజిటివ్గా ఉండాలంటే ఏది మన ఇంట్లోనే కాదు, మన చుట్టూ ఉన్న సరౌండింగ్స్ కూడా చాలా పాజిటివ్ వైబ్స్తోనే ఉండాలి. సో పాజిటివ్ థాట్తో ఉండండి, పాజిటివ్గానే ఉండండి. సో నేను కూడా అయితే అది తీసుకోవట్లేదు, ఎందుకంటే నాకు అంత కనిపించలేదు. అంటే చెప్పే కదా గ్రేస్ లేదు. ఆ గ్రేస్ లేనప్పుడు మనం ఎంత పెట్టుకున్నా యూజ్ ఉండదు కదా. సో అందుకని నేను తీసుకోవట్లేదు. ఇప్పుడు మంచుల కొండ అయితే తీసుకుంటాను. సో ఇది అయితే చూసేస్తాను గైస్.
సో మనం కొత్త కొండను తెచ్చుకున్నప్పుడు ఇంటూ మార్క్ వేసుకొని తెచ్చుకోవాలండి. ఇదిగోండి చాక్ పీస్తో ఇంటూ మార్క్ వేసుకొని తెచ్చుకోవాలంట, నాకు తెలియదు చెప్పారు.
మన ఫ్రిడ్జ్లో నీళ్ళ కన్నా ఇలా నీళ్ళే తాగాలి, చాలా ఒంటికి కూడా హెల్త్కి కూడా మంచిది. నేను
మనకి ఏది ఫ్రిడ్జ్లో తాగే వాటర్ కన్నా వీటిలో తాగే వాటర్కి ఇంకా చాలా ఇంపార్టెన్స్ ఉంది. ఎందుకంటే ఇది న్యాచురల్, ఇది వెరీ వెరీ న్యాచురల్. ఇది
చాలా చల్లగా బాగున్నాయండి. నువ్వు ఎండాకాలం కదండి, ఈ కాడ చల్లదనం కోరుకుంటుంది మనకు శరీరం.
అందుకని ఫ్రిడ్జ్లో నీళ్ళు ఎక్కువ తాగకూడదు, కొండలో నీళ్ళు.
సో ఇది